హలో ఫ్రెండ్స్, నేనైతే 3 రోజులుగా వీడియో అయితే పెట్టలేదు. ఎందుకంటే మేము మేకల షెడ్ అయితే వేస్తున్నాము. మా షెడ్ ఎంత బాగుందో ఒక లైక్ అయితే చేయండి, కింద కామెంట్లో కూడా తెలియజేయండి. షెడ్ని చూడండి ఒకసారి. మేకలకంటూ షెడ్ అయితే మేము వేస్తున్నాము. అందువల్ల 3 రోజులుగా వీడియో అయితే చేయలేదు. మా షెడ్కి ఒక లైక్ అయితే చేయండి. ఎలా ఉందో ఏమనేది కింద కామెంట్లో తెలియజేయండి. మా షెడ్ బాగుంటే లైక్ చేయండి. అది మా షెడ్ అయితే. మా షెడ్డు విలేజ్, మా విలేజ్లో మా షెడ్ అయితే ఈ విధంగా అయితే వేస్తాము. ఓకే ఫ్రెండ్స్, మా మేకలకి ఎలా ఉందో షెడ్డు మీరు చూసి మా షెడ్డు బాగుందా లేదనేది కింద కామెంట్లో తెలియజేయండి. మా విలేజ్లో అయితే మేము ఈ విధంగా అయితే వేస్తాము. మా మేకలకి అనేది షెడ్ అయితే వేస్తున్నాము.